తిరుపతి జిల్లా సూలూరుపేట పరిసర ప్రాంతాలలో జరిగే వినాయక ఉత్సవాలకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సీఐ మురళీకృష్ణ అన్నారు ఎస్ఐ బ్రహ్మనాయుడుతో కలిసి ఆయన గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు వినాయక విగ్రహాల ఏర్పాటుకు సంబంధించిన నియమ నిబంధనల కరపత్రాలను కమిటీ సభ్యులకు అందజేశారు వినాయక ఉత్సవాలను సమర్థవంతంగా నిర్వహించే మొదటి ఐదు కమిటీలకు డీఎస్పీ చేతుల మీదుగా బహుమతులు అందజేస్తామని తెలిపారు వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే అన్ని కమిటీలు పోలీసు శాఖకు సహకరించాలని ఎటువంటి ఆటంకాలు కలగజేయకుండా పండుగను సంతోషంగా జరుపుకోవాలని కోరారు బ్రహ్మనాయుడు ట్రైనింగ్ ఎస్ఐ శిరీష సిబ్బంది పాల్గొన్నారు మనం వినాయక నిమజ్జనం సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వినాయక విగ్రహాలు పెట్టే ఆర్గనైజర్స్ తో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా వారికి మాట్లాడుతూ విగ్రహాలు పర్మిషన్ తీసుకొని అంటే ప్రైవేట్ ప్రదేశంలో ఆ సంబంధిత వ్యక్తుల దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిందిగా కోరు వివాదాస్పదమైనటువంటి స్థలాల్లో విగ్రహాలు పెట్టొద్దని ప్రభుత్వ స్థలాలు కానీ అయినట్టయితే వారి ప్రభుత్వం ఏదైతే ఆ పంచాయతీ కానీ మున్సిపాలిటీ దగ్గర పర్మిషన్ తీసుకొని పెట్టుకోవడం జరగ పెట్టమని చెప్పడం జరిగింది అదేవిధంగా అక్కడ కి సంబంధించిన కానీ లేకపోతే సిసిటివి కెమెరాలు కానీ పెట్టుకోవడం పెట్టుకోమని చెప్పడం జరిగింది వినాయక నిమజ్జనం ఊరేగింపు సమయాల్లో ఎటువంటి డీజేలకి పర్మిషన్ లేదు ఆ డీజేల యొక్క ఏదైతే ఉన్నారో వారిని కూడా మేము బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఆ విధంగా ఎవరైనా అతిక్రమించినట్టయితే కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇతరులకు ఇబ్బంది కలగకుండా మైకులు కూడా వినియోగించుకోవాలని ఉదయం ఆరు నుంచి సాయంత్రం పది గంటల వరకు మాత్రమే మైకులు పరిమిత శబ్దాలతో వినియోగించుకోవాలని కూడా సూచించడం జరిగింది అదే ఊరేగింపు సమయాల్లో త్రాగి ఎవరైనా అసభ్యకరంగా కానీ ఎటువంటి అవాంఛనీయమైన పరిస్థితులు ఏర్పడే విధంగా ప్రవర్తించినా కానీ వారి మీద కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా పెట్టడం జరుగుతుంది ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ కనుక అంటే తాగి కనుక వాహనం నడిపినా వారికి సుమారు పదివేల రూపాయలు ఫైన్ విధించడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా గుర్తెరిగి వినాయక నిమజ్జనం సందర్భంగా లాస్ట్ టైం కూడా ప్రశాంతంగా జరిగింది అదేవిధంగా ఈసారి కూడా అందరూ సహకరించి ఈ ప్రశాంతమైన వాతావరణంలో పోలీసు వారు ఎటువంటి ఇచ్చినటువంటి సూచనలను గౌరవిస్తూ ఇతరులకు ఇబ్బంది కలగకుండా చేసుకోవాల్సిందిగా అందరికీ సూచించడం జరిగింది ఎవరైనా ఈ కాల్చినా కానీ డీజేలు కనుక పెట్టినా కానీ వారందరి మీద కూడా ఆర్గనైజర్స్ మీద మరియు ఆ యొక్క డీజే యొక్క నిర్వాహకుల మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఈ ఆర్గనైజర్స్ కి చెప్పడం జరిగింది అందరూ కూడా అంగీకరించారు అదేవిధంగా సూళ్ళూరుపేట పట్టణంలో మంచిగా ప్రొసెషన్ చేసుకొని ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చక్కగా ప్రొసెషన్ చేసుకుని వారి ఇంటికి చేరిన టాప్ ఫైవ్ మెంబర్స్ కూడా వినాయక నిమజ్జనం అయిపోయిన తర్వాత డిఎస్పీ గారి చిత్రమేనగా కూడా అవార్డులు ఇవ్వడం జరుగుతుందని కూడా మేమందరం కూడా సభాముఖంగా తెలియజేయడం జరిగింది కాబట్టి ఈ డీజే యొక్క నిర్వాహకులు కానీ ఈ వినాయక విగ్రహాలు పెట్టే కమిటీ వారికి కూడా సూచించేది ఏంటంటే పోలీసు వారు సూచించినటువంటి సూచనలు తప్పక పాటిస్తూ మీ యొక్క కాలనీకి మంచి పేరు తెచ్చుకొని మీ యొక్క పురుషంలో పాల్గొనే మహిళలకు కానీ వృద్ధులకు కానీ పిల్లల చిన్నపిల్లలకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిమజ్జనం చేసుకోవాల్సిందిగా సూచించడం జరిగింది అదేవిధంగా కాళంగి నది దగ్గర కూడా మున్సిపల్ శాఖ అధికారుల సహాయంతో క్రేన్ పెట్టడం జరుగుతుంది అదేవిధంగా లైటింగ్ టెంట్ అదేవిధంగా అక్కడ కూడా ఒక మెడికల్ సిబ్బందిని కూడా నియమించడం జరుగుతుంది అదేవిధంగా విమర్శను కూడా పోయినసారి కూడా పెట్టాము ఈసారి కూడా తప్పకుండా ప్రతిరోజు నిమజ్జనం జరిగే పై సమయం మొత్తం కూడా వాటం నుంచి ఆ యొక్క విమర్శను కూడా అక్కడ అందుబాటులో ఉంచుతాం ఎటువంటి అనుకోని సంఘటన కనుక ఎదురైతే రక్షణ తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకొని మా తరపు నుంచి కూడా అన్ని పూర్తి సహకార సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కూడా తెలియజెప్పడం జరిగింది కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా వినాయక నిమజ్జనం చేసుకోవాలని కూడా సూచించడం జరుగుతుంది నారాయణ మాతృ సేవ పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం అల్ట్రా సౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణి స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు